కల్తీ మద్యంపై సిట్ విచారణ జరుపుతోంది. ఇవాళ జోగి రమేష్, జోగి రామును సిట్ అధికారులు కస్టడీలోకి తీసుకుని విచారించనున్నారు. కల్తీ మద్యం కేసులో 4 రోజుల కస్టడీకి కోర్టు అనుమతిచ్చింది. ఇవాల్టి నుంచి 29 వరకు విచారణ కొనసాగనుంది. నెల్లూరు జైలు నుంచి వీరిద్దరిని విచారణకు తరలించనున్నారు. కల్తీ మద్యంపై సిట్ విచారణ జరుపుతోంది. ఇవాళ జోగి రమేష్, జోగి రామును సిట్ అధికారులు కస్టడీలోకి తీసుకుని విచారించనున్నారు. కల్తీ మద్యం కేసులో 4 రోజుల కస్టడీకి కోర్టు అనుమతిచ్చింది. ఇవాల్టి నుంచి 29 వరకు విచారణ కొనసాగనుంది. నెల్లూరు జైలు నుంచి వీరిద్దరిని విచారణకు తరలించనున్నారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, మాజీ మంత్రి జోగి రమేష్, జోగి రామును ఈరోజు పోలీస్ కస్టడీలోకి తీసుకున్నట్లు సమాచారం. వారి మీద ఉన్న ప్రధాన ఆరోపణలు ఏంటి? కోర్టు ఇచ్చిన ఈ 4 రోజుల కస్టడీలో ఎలాంటి ప్రశ్నలు అడగబోతోంది సిట్?
దీపిక, మాజీ మంత్రి జోగి రమేష్ తో పాటు ఆయన సోదరుడు జోగి రామును కూడా కల్తీ మద్యం కేసులో సిట్ అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన ప్రస్తుతం నెల్లూరు జైల్లో జోగి రమేష్ ఉన్నారు. ఇక కల్తీ మద్యం కేసుకు సంబంధించి A1 గా ఉన్నటువంటి జనార్దన్ రావు ఇచ్చినటువంటి ఆధారాలు ఆధారంగా జోగి రమేష్ ను అదేవిధంగా ఆయన సోదరుని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. రాష్ట్రంలో ఇటీవల కాలంలో కల్తీ మద్యం వ్యవహారం బయటపడింది. ములకల చెరువుతో పాటు ఇటు మైలవరం నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున కల్తీ మద్యం డంపులు బయటపడ్డాయి. అయితే ఈ కల్తీ మద్యం వ్యవహారానికి ప్రధాన సూత్రధారిగా జనార్దన్ రావు ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఆయన్ను ఇప్పటికే సిట్టు A1 గా పేర్కొన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. జనార్దన్ రావుని ప్రశ్నించేటువంటి సందర్భంలోనే తాను ఈ కల్తీ మద్యం తయారీకి జోగి రమేష్ ప్రోత్సహించారు, ఆయన ప్రోత్సాహంతోనే నేను కల్తీ మద్యం తయారు చేశానంటూ కూడా ఆయన ఒప్పుకున్నటువంటి నేపథ్యంలో జోగి రమేష్ ను సిట్ అధికారులు అరెస్ట్ చేసి ఆ తర్వాత జైలుకి పంపించారు. అయితే కల్తీ మద్యానికి సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ జరపాలి, దీని వెనుక ఎవరైనా దోషులు ఉంటే వారంతా బయటికి రావాలంటే జోగి రమేష్ ని పూర్తి స్థాయిలో ప్రశ్నించాలని కూడా సిట్ భావిస్తూ ఉంది. అందులో భాగంగానే జోగి రమేష్ కస్టడీకి సంబంధించి నిన్న కోర్టులో పిటిషన్ కూడా వేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ పిటిషన్ పైన విచారణ జరిపినటువంటి ఎక్సైజ్ కోర్టు జోగి రమేష్ ను 4 రోజుల పాటు కస్టడీకి అనుమతిస్తూ ఆదేశాలు కూడా ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు నుంచి 29వ తేదీ వరకు అంటే 4 రోజుల పాటు కస్టడీకి అనుమతి కూడా ఇచ్చింది. దీంతో నెల్లూరు జైల్లో ఉన్నటువంటి జోగి రమేష్ ను కాసేపట్లో విజయవాడ సిట్ కార్యాలయానికి తీసుకొస్తారు. సిట్ కార్యాలయంలో జోగి రమేష్ తో పాటు ఆయన సోదరుని కూడా ప్రశ్నించబోతూ ఉన్నారు. కల్తీ మద్యం తయారీ ఎప్పటి నుంచి ప్రారంభించారు, ఈ కల్తీ మద్యం తయారీకి ఎవరు ప్రోత్సహించారు, దీని ద్వారా వచ్చేటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులను ఎవరు సమకూరుస్తున్నారు, దీని ద్వారా వచ్చే డబ్బుల్ని ఎక్కడికి పంపిస్తున్నారంటూ అనేక కీలక అంశాలకు సంబంధించి సమాచారాన్ని సిట్టు రాబట్టేందుకే ఆయన్ని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది, తీసుకోవడం జరిగింది. ప్రధానంగా వైసీపీ అధికారంలో ఉన్నటువంటి సమయం నుంచి కూడా కల్తీ మద్యం వ్యవహారం నడుస్తుందంటూ జనార్దన్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఈ స్టేట్మెంట్ ఆధారంగా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జోగి రమేష్ మంత్రిగా ఉన్న సమయంలో ఈ కల్తీ మద్యాన్ని నిజంగానే తయారు చేశారా, తయారు చేస్తే ఎక్కడెక్కడ తయారు చేశారు, ఎంత మొత్తంలో తయారు చేయడం జరిగింది, దీనికి ఎవరు ప్రోత్సహించారు వంటి అంశాలు కూడా ఈ విచారణలో ప్రశ్నించే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది. కానీ జోగి రమేష్ తో పాటు వైసీపీ వాదన మరోలాగా ఉంది. కల్తీ మద్యం సంబంధించి తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలే కల్తీ మద్యాన్ని తయారు చేస్తూ ఉన్నారు. ఆ కల్తీ మద్యాన్ని ఇటు వైన్ షాపులకి, బార్ షాపులకి పంపిస్తూ ఉన్నారు. దీని ద్వారా పెద్ద ఎత్తున ఆదాయాన్ని సమకూరుస్తున్నారు. కానీ ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత దీన్ని డైవర్ట్ చేయడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన నిందలేస్తూ ఉన్నారు. అంతేకాకుండా జోగి రమేష్ ని అక్రమంగా అరెస్ట్ చేశారు ఈ కేసులు అనేది అటు జోగి రమేష్ కుటుంబ సభ్యులు కానీ వైసీపీ కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో సిట్టు విచారణ సందర్భంగా జోగి రమేష్ మళ్ళీ ఇదే అంశాలను చెప్తారా, లేదంటే ఇంకా ఏమైనా కొత్త అంశాలు దీనికి సంబంధించి చెప్పబోతున్నారు అనేది మాత్రం ఆసక్తిగా ఉంది. ఓవరాల్ గా చూస్తే కల్తీ మద్యం తయారీకి సంబంధించి ఎవరు దీని వెనుక ఉన్నారనే అంశం పైన ప్రధానంగా సిట్ అధికారులు ఈ రోజు జోగి రమేష్ ని ప్రశ్నించబోతున్నారు. దీపిక,
రమేష్, ఈ 4 రోజుల కస్టడీలో జోగి రమేష్, రాము నుంచి ఎలాంటి కీలక అంశాలు బయటపడే అవకాశం ఉందని అధికార వర్గాలు చెప్తున్నాయి?
అంటే ప్రధానంగా కల్తీ మద్యం తయారీకి సంబంధించి వైసీపీ ప్రోత్సాహంతోనే కల్తీ మద్యం తయారైందనేది ఈ కేసులో A1 గా ఉన్నటువంటి జనార్దన్ రావు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కల్తీ మద్యం తయారీ చేసేందుకు జోగి రమేష్ 3 కోట్ల రూపాయలు తనకి ఆర్థిక సాయం చేస్తా అని చెప్పారు. అంతేకాకుండా ఆఫ్రికాలో కల్తీ మద్యం తయారీకి సంబంధించినటువంటి ఈ ఏదైతే ఉందో దాన్ని కూడా ఆయన ఎప్పటికప్పుడు తెలుసుకునే ప్రయత్నం కూడా చేశారంటూ కూడా జనార్దన్ రావు పేర్కొన్నటువంటి నేపథ్యంలో జనార్దన్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ను ఆయన ఇచ్చినటువంటి సమాచారాన్ని ముందుంచి ఈ 3 కోట్ల అంశానికి సంబంధించి 3 కోట్లు ఎవరు మీకు ఇవ్వడం జరిగింది, జనార్దన్ రావుకి ఇవ్వమని ఎవరు చెప్పారు వంటి అంశాలను కూడా సిట్ అధికారులు జోగి రమేష్ ను ప్రశ్నించే అవకాశం ఉంది. అంతేకాకుండా కల్తీ మద్యం తయారీ వెనుక జోగి రమేష్ ఒక్కరే ఉన్నారా, లేదంటే ఇంకా ఇతర వైసీపీ నేతలు కానీ వైసీపీ పెద్దల పాత్ర ప్రమేయం ఏమైనా ఉందా వంటి ప్రశ్నలు సిట్ అధికారులు వేసే అవకాశం ఉంది.
Right,
దీనికి సంబంధించి జోగి రమేష్ ఎలాంటి సమాధానం ఇస్తారని చూడాల్సి ఉంది. అయితే ఓవరాల్ గా ఈ కేసు విషయంలో మాత్రం కేవలం డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే జోగి రమేష్ ని అరెస్ట్ చేశారని వైసీపీ చెప్తుంది. ఆయన కుటుంబ సభ్యులు కూడా చెప్తున్నారు. జోగి రమేష్ కూడా తన ప్రమేయం లేదు, కానీ ఎప్పుడూ కల్తీ మద్యం తయారీ చేయమని ఎవరిని ప్రోత్సహించలేదు. అంతేకాకుండా ఈ కేసులో A1 గా ఉన్నటువంటి జనార్దన్ రావు ఎవరైతే ఉన్నారో అతనితో తనకు పెద్దగా పరిచయం కూడా లేదని కూడా జోగి రమేష్ చెప్తూ ఉన్నారు.
thank you Ramesh.